పద్నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము ఎనిమిది లక్షల రూపాయలు ఈ ల్యాండ్లో మూడు బోర్లు ఉన్నాయి కరెంట్ ఉంది ట్రాన్స్ఫర్ ఉంది ఒక్కొక్క బోర్లో రెండించుల వాటర్ సాగరకాల వాటర్ వస్తాయి వాటర్కి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక మరియు మహారాష్ట్ర ఈ నాలుగు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు నేను చాలా బిజీగా ఉంటాను ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ నవ్ ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్లీజ్ సబ్స్క్రైబ్ నవ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ నేను ఈ రోజు మార్నింగ్ వచ్చారు కదా ఈ రోజు అదే మార్నింగ్ వచ్చి నేను ఆ ల్యాండ్ మొత్తం చూసాను వీడియో తీసుకున్నాను ల్యాండ్ డీటెయిల్స్ మీరు చెప్తారా సార్ ఒకసారి నేను అడిగిన దానికి ఓకే సార్ టోటల్ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ పద్నాలుగు ఎకరాలు సార్ పద్నాలుగు ఎకరాలు ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్ ఎనిమిది లక్షలు సార్ ఫైనల్ రేటా నెగెషబుల్లా ఫైనల్ రేటే ఓకే పద్నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఎనిమిది లక్షల రూపాయలు అవును సార్ సార్ ఈ ల్యాండ్లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్ మూడు బోర్లు ఉన్నాయి సార్ మూడు బోర్లు ఉన్నాయి ట్రాన్స్ఫర్ ఉందా ఉంది సార్ కరెంట్ ఉందా ఉంది సార్ ఓకే ఈ మూడు బోర్లు ఒక్కొక్క బోర్లో ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి సార్ రెండు ఇంచులు రెండు ఇంచులు వాటర్ వస్తాయి అవును సార్ ఈ సాగర్ కెనాల్ వాటర్ ఏమైనా ఉన్నాయా సార్ ఉన్నాయి సార్ పక్కనే ఏముంది పక్కన సాగర్ కెనాల్ నాలుగు వందల ల్యాండ్ కి సాగర్ కెనాల్ కి నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంది అవును సార్ ఇంకేమన్నా ఉన్నాయా సార్ రెండు వందల మీటర్లు ఓకే సాగర్ అంటే ఈ సాగర్ వాటర్ ఎప్పుడు వస్తే ఇబ్బంది ఏం లేదు సాగర్ వాటర్ వస్తుంది ప్లస్ గుండలకమ్మ వాటర్ అవును సార్ మూడు బోర్లు ఉన్నాయి అవును సో ఇబ్బంది ఏం లేదు వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు సార్ ఓకే సార్ వాటర్ కి ఎటువంటి ఇబ్బంది లేదు సార్ సార్ ఇప్పుడు ఈ దీని చుట్టూ ఫెన్సింగ్ ఉంది ఈ ల్యాండికి ఆ ఉంది సార్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ మెయిన్ గేట్ కూడా పెట్టాం సార్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ ఉంది అవును సార్ ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ రెడ్ సాయల బ్లాక్ సాయల రెండు మిక్సింగ్ అడ్రస్ సార్ రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటది అవును సార్ ఓకే ఇప్పుడు ఈ ల్యాండ్ ని వీళ్ళు ప్రజెంట్ ఏం పంటేస్తున్నారు సార్ మిరప పొగాకు మిరప పొగాకు వీళ్ళు ఓన్గా గా పెంచి ఓన్ గా చేసుకున్నారా రైతు లేకపోతే ఎవరికైనా కౌలుకి ఇచ్చున్నారా లేదు సార్ కౌలుకి ఎంత వస్తాయి ఎకరానికి సంవత్సరానికి పదివేలు ఎకరానికి ఎకరానికి పదివేలు అంటే పద్నాలుగు ఎకరాలకి ఎకరానికి పదివేల చొప్పున పద్నాలుగు ఎకరాలకి ఒక లక్ష నలభై వేలు వస్తాయి సంవత్సరానికి అవునవును సార్ ఓకే సార్ వీళ్ళు ల్యాండ్ కొన్నారా లేక వీళ్ళ పితరాజితమా సార్ కొనుగోలు చేశారు సార్ వీళ్ళు కొను వీళ్ళు కొన్నది కొన్ని ఉదాహరణకి ఎన్ని సంవత్సరాలు కావచ్చు సార్ ఉదాహరణకి ఒక ఐదు సంవత్సరాలు అయింది సార్ ఉదాహరణకి ఐదు సంవత్సరాలు అవుతుంది సార్ డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది ఏం లేదా ఎటువంటి ఇబ్బంది లేవు సార్ ఓకే వీళ్ళు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ ఏమన్నా తీసుకున్నారా సార్ వాళ్ళకి అంత అవసరం లేదు సార్ తీసుకోలేదు లోన్ అయితే ఇస్తారు ఓకే బ్యాంక్ లోన్ అయితే వాళ్ళకి అవసరం లేదు వాళ్ళు తీసుకోలేదు నేను ల్యాండ్ కొనుక్కొని నా పేరుతో రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత నాకు బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తారా ఇస్తారు సార్ ఓకే సో డాక్యుమెంట్ పరంగా అయితే ఇటువంటి ఇబ్బంది ఏం లేదు లేదు సార్ ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ నేను ఉదయం చూసినప్పుడు దానికి మొత్తం నాలుగైదు రోడ్లు మూడు రోడ్లు ఉన్నట్టుగా ఉంది ఏంటి అసలు కదా అవి మూడు వైపుల రోడ్లు సార్ ఒక వైపు దక్షిణం వైపే రైతులు విలేజి రైతులు పొలాలు పరమటు వైపు వచ్చే రోడ్డు రోడ్డుకి పరమటు వైపు విలేజి ఉత్తరం వైపు వస్తే రోడ్డు తూర్పు వైపు అవును రోడ్డు ఓకే అదే నేను ఇప్పుడు నేను ఉదయం చూసాను సార్ నేను చాలా ల్యాండ్లు చూసాను ఇలాంటి ల్యాండ్ చూడలేదు ఎందుకు చూడలేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ ల్యాండ్ అనేది ఒక రోడ్ కావాలా అవును సార్ ఈ ల్యాండ్ కి ఏంటంటే అసలుకి మూడు రోడ్లు ఉన్నాయి దీనికి అవును సార్ విలేజ్ హౌసెస్ ఆనుకొనే ఉన్నాయి అవునవును హౌసెస్ ఆనుకో ఇప్పుడు మన ఉంది కదా మరి అక్కడ వెంచర్ ఇస్తే పోతదా పోతుందా నెంబర్ వన్ పొజిషన్ లో వెంచర్ ఇస్తే ప్లాట్లు పెడితే నెంబర్ వన్ పొజిషన్ లో ఓన్ ప్లాట్లే పోతాయి ఐదు సెంట్లు నాలుగు సెంట్లు పెడితే వెంచర్స్ పోతాయా ప్లాట్లు పోతాయా పోతాయి సార్ ఓకే వెరీ గుడ్ అంటే మనం అక్కడ కమర్షియల్ గా చేసుకోవచ్చు లేదనుకుంటే అగ్రికల్చర్ ల్యాబ్ యూజ్ చేసుకోవచ్చు ఓకే ఇబ్బంది ఒకటి రెండోది చూపు సార్ ఈ ఇప్పుడు ఆ నేల రెడ్ అండ్ బ్లాక్ మిక్స్ అయింది చుట్టూ ఫెన్సింగ్ ఉంది మూడు బోర్లు ఉన్నాయి కరెంట్ ఉన్నాయి ట్రాన్స్ఫార్మ్ ఉంది

మోటర్ పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు ఈ సప్ ఈ ట్రాన్స్ఫర్ ఈ ల్యాండ్ సపరేటా వేరే వాళ్ళకి మొత్తం ఉందా ఎవ్వరికి లేదు మొత్తం ఇతను ఓనర్ ఈ పద్నాలుగు పద్నాలుగు ఎకరాల ల్యాండ్ ఓనర్ కే సొంతం అవును సార్ ఈ ట్రాన్స్ఫార్మ్ అనేది అవునవును ఓకే ఇంకోటి సార్ ఇప్పుడు ఆ దాన్ని ఏమంటారు ఈ ల్యాండ్ సిటీకి ఏ సిటీ దగ్గర వస్తుంటాయి త్రిపురాంతకం ఎర్రగొండపాలెం త్రిపురాంత త్రిపురాంతానికి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది సార్ తొమ్మిది కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్ ఎర్రగొండ పాలానికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ ఇరవై ఐదు ఇరవై ఐదు దొనకొండకి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ పద్నాలుగు పద్నాలుగు వస్తుంది ఓకే నాలుగు రోడ్ సెంటర్ సెంటర్ ఈ ల్యాండ్ అవును సార్ ఓకే ఓకే సూపర్ చాలా బాగుంది తిబ్రాంత్ కానీ నేషనల్ కర్నూల్ టు అమరావతి హైవే కి మూడు కిలోమీటర్లు ఓకే ఈ ల్యాండ్ కానించి మనం హైవే కి వెళ్ళాలంటే మూడు కిలోమీటర్ హైవే వెళ్ళాలి మూడు కిలోమీటర్ హైవే నేషనల్ హైవే అది నేషనల్ హైవే సార్ హైవే దగ్గరికి వస్తే మనం హైదరాబాద్ వెళ్ళొచ్చు ఎర్రగొండపాలెం వెళ్ళొచ్చు కొండ వెళ్ళొచ్చు ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది హైదరాబాద్ నుంచి మూడు మూడు వందల సారీ సారీ సార్ రెండు ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై కూడా సార్ ఒకసారి ఆలోచించండి నూట ఎనభై కిలోమీటర్ వస్తుంది సార్ హైదరాబాద్ నుంచి సారీ సారీ సార్ ఎట్లా అంటే రెండు ఎనభై చెప్పమంటారా మనం మార్నింగ్ వెళ్ళాం కదా అవును సార్ ఆ రూట్ కు వెళ్ళిన తర్వాత మన టోల్ గేట్ ఇవతల కానీ ఎర్రగొండ పాలానికి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ టూ హండ్రెడ్ అంటే మనం ఆల్రెడీ హైవే హైవే కా నుంచి ఎర్రగొండ పాలెం కిలోమీటర్ హైవే కానీ ఎర్రగొండ పాలెం వచ్చేసి ఇరవై ఇరవై రెండు అంటే ఎగ్జాక్ట్ గా ఈ ల్యాండ్ కి ఇరవై నూట ఎనభై కిలోమీటర్ వస్తుంది అంటే హైవే నుంచి లోపలికి వస్తాం కదా మనం ఎర్రగొండ వెళ్ళం వెళ్ళాం కదా అవునవును సార్ అది విషయం అవును హైదరాబాద్ నుంచి ఈ ల్యాండ్ కి నూట ఎనభై కిలోమీటర్ కిలోమీటర్ మాత్రమే వస్తుంది సార్ అవును సార్ ఈ ప్రెజెంట్ ఈ ల్యాండ్ లో పొగాకు మిర్చి రెండు వేసున్నారు మిర్చి ఎకరానికి ఎన్ని బస్తాలు పడుతుంది ఎన్ని దాని ఏమంటే ఎన్ని కింటాలు పడుతుంది నలభై కింటాలు చొప్పున సార్ అబ్బా నలభై కింటాలు అంటే గ్రేట్ కదండి ముప్పై ఐదు నుంచి నలభై దాకా మిడిల్ లో ఎకరం ఒక ఎకరానికి ఓకే సగం పొగాకు సగం మిర్చి వేసారు ఈ టోటల్ గా పద్నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము ఎనిమిది లక్షలు పక్క రిజిస్ట్రేషన్ అవును సార్ మూడు రోడ్లు ఉన్నాయి మనం వెంచర్ వేసుకోవచ్చు లేదా కమర్షియల్ గా యూజ్ చేసుకోవచ్చు లేదా అగ్రికల్చర్ చేసుకోవచ్చు అవును సార్ రెండు విధాలుగా చేసుకోవచ్చు రెండు విధాలుగా చేసుకోవచ్చు ఓకే థ్యాంక్ సార్ నెక్స్ట్ టాకింగ్ రైట్ సార్